బ్రదర్, మనకి రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి సీజన్లో మూడు సినిమాలు అయితే వస్తున్నాయి. సో మన ramcharan gamechanger, ఆ తర్వాత daakumaharaj బాలయ్యది, ఆ తర్వాత venkatesh వచ్చేసి sankranthiki vasthunnam మూడు సినిమాలు అయితే వస్తున్నాయి. సో ఇదే ముగ్గురు వచ్చేసి మనకి రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు మూడు సినిమాలు అయితే తీసుకొని అయితే వచ్చారు. సో అలా వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి మన బాలయ్య బాబుది కావచ్చు, మన చరణ్ అన్నది కావచ్చు, ఇద్దరి సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయితే అయినాయి. దానికి కారణాలు కావచ్చు, రీజన్స్ కావచ్చు, అన్నీ మీ అందరికైతే తెలుసు అనమాట. సో అలాగే ఎఫ్ టూ సినిమాతో మన venkatesh బాబు వచ్చేసి సేమ్ అనిల్ రావిపూడి డైరెక్షన్లోనే సో మనకు సూపర్ హిట్ అయితే కొట్టేశాడు అనమాట వరుణ్ తేజ్తో కలిసి. సో ఇప్పుడు మనకి ramcharan నాన్న కావచ్చు, బాలయ్య బాబు కావచ్చు, వీళ్ళిద్దరికి డైరెక్టర్లు అయితే మారారు. కానీ venkatesh బాబు మటుకు సేమ్ అదే మనకి అనిల్ రావిపూడితో అయితే వస్తున్నారన్నమాట. మరి రెండు వేల పంతొమ్మిది రిపీట్ అవుతుందా, లేకపోతే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న gamechanger, daakumaharaj, sankranthiki vasthunnam మూడిట్లో ఏ సినిమా మీద ఎలాంటి అంచనాలు ఉన్నాయి, ప్రస్తుతానికి మనకి ఇన్నర్ టాక్ ఏం నడుస్తుంది, సో ఎవ ఏ ఈ మూడు సినిమాల్లో ఏది హిట్ అవ్వచ్చు, ఏది ఫ్లాప్ అవ్వచ్చు అన్న దాని గురించి మనం ప్రిడిక్షన్ అయితే చేద్దాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, లాస్ట్ వరకు చూసి మాత్రమే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మూడు సినిమాల గురించి నేనేం చెప్తానో మీరు ఫస్ట్ అయితే వినండి అనమాట. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనం కానీ చూసినట్లయితే gamechanger. సో మనకి రెండు వేల పంతొమ్మిదిలో మన బోయపాటి సీను డైరెక్షను, మన ramcharan అన్న, కాకపోతే వీళ్ళిద్దరి మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఆ సినిమా అయితే కొన్ని హై ఎలివేషన్ సీన్స్ వల్ల, కొన్ని రొట్ట సీన్స్ వల్ల, సో బోయపాటి మరీ హైలో ఇది చేయడం వల్ల ఆ సినిమా అయితే పోయిందన్నమాట. సో ఈసారి కూడా మళ్ళీ డైరెక్టర్ రెండు వేల ఇరవై ఐదులో చూస్తే మనకు మంచి డైరెక్టర్ తగిలినట్టయితే నాకైతే అనిపించట్లేదు. శంకర్ మీద మన ramcharan అన్నకి చాలా కాన్ఫిడెన్స్ అయితే ఉంది, కానీ సో ramcharan అన్నకు ఉన్నంత కాన్ఫిడెన్స్ శంకర్ మీద ప్రజల్లో అయితే లేదన్నమాట. ప్రస్తుతం శంకర్ వచ్చేసి అన్ని అటర్ ఫ్లాప్ మూవీస్ అయితే తీస్తున్నాడు. సో అది కాకుండా మళ్ళీ రొటీన్ తన పాత సినిమాలు ఏవైతే మనకి రాజకీయంగా ఉంటాయో, అలాగే మనకు సోషల్ ఉంటాయో అవే అయితే రొటీన్గా అయితే తీసుకొని అయితే వస్తున్నాడు. సో శంకర్ డైరెక్షన్ మీద అయితే ఎవరికైతే కాన్ఫిడెన్స్ అయితే లేదనమాట. కార్తిక్ సుబ్బరాజు స్టోరీ బలాన్ని బట్టే సినిమా అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి ramcharan అన్న పర్ఫార్మెన్స్ అయితే ఇరగొట్టేస్తాడు, అదైతే తెలుసు అన్నమాట. సో మరి ఈ సినిమాకి సంబంధించి ఇన్నర్ టాక్ ఎలా ఉంది అంటే, సో మనందరికైతే తెలుసు కదా, తాత జర్నలిస్ట్ తాత మూర్తి గారు, సో ఆయన అయితే మనకి ట్వీట్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఫస్ట్ హాఫ్ వచ్చేసి అబోవ్ యావరేజ్ అయితే ఉంది, సెకండ్ హాఫ్ సూపర్గా అయితే ఉంది. ramcharan పర్ఫార్మెన్స్కి మంచి మార్కులు అయితే పడతాయని చెప్పేసి ట్వీట్ అయితే పెట్టారనమాట. సో ఇది తమిళ ఇండస్ట్రీ నుంచి వస్తున్న టాకు. అలాగే చాలామందికి సినిమాని అయితే చూపించారు, వాళ్ళు చెప్తున్నది అన్నమాట ఇది. సో ఇక్కడ మెగాస్టార్ కావచ్చు, మన ramcharan అన్న కావచ్చు, వీళ్ళిద్దరూ వచ్చేసి కథలో బలం లేకపోతే సినిమాని అయితే ఒప్పుకోరు. అందుకనే వాళ్ళకి హిట్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. సో ఒక్క శంకర్ కానీ తన డైరెక్షన్ కానీ మార్పు చేసుకొని, అండ్ అలాగే మనకు వచ్చేసి ఈ సినిమాలో ఆ స్టోరీ కావచ్చు, స్క్రీన్ ప్లే కానీ మంచిగా ఉంటే మాత్రమే సినిమా అయితే ఆడుద్ది. కానీ మనకి సంక్రాంతి సీజన్ కాబట్టి మనకి హిట్ లేకపోతే అబోవ్ యావరేజ్ టాక్ వచ్చినా కూడా లాంగ్ రన్ అయితే సినిమాకైతే ఉంటుంది. సో ప్రస్తుతానికైతే సినిమా మీద పెద్దగా అంచనాలు అయితే లేవని అయితే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఆ శంకర్ అనేది నెగిటివ్ ప్లస్ రొటీన్, మళ్ళీ అదే మనకి ఇంతకుముందు మనం చూసిన చాలా సినిమాల్లో చూసిన సోషియో ఫ్యాంటసీ అయితే తీసుకుని అయితే రావడం. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ అంత రొట్ట అయితే సినిమా అయితే ఉండదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన gamechanger వచ్చేసి అబోవ్ యావరేజ్ కావచ్చు, సూపర్ కావచ్చు, are hit talk, ఈ మూడుట్లో అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో మన ramcharan అన్న కూడా భారీ హిట్ అయితే పడాలని అయితే అనుకుంటున్నాను. సో మనకి రెండు వేల పంతొమ్మిది అయితే ramcharan అన్నకి రెండు వేల ఇరవై ఐదులో అయితే రిపీట్ అయితే అవ్వదన్నమాట. సో మనకి కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా సినిమా అయితే నిలబడుద్ది. కాకపోతే మనకి నెగిటివ్ టాకు, మిక్స్డ్ టాక్స్ అయితే వస్తే దాన్ని సినిమా కానీ నిలబెట్టుకుంటే దాన్ని తట్టుకోగలిగితే ఇంకా సినిమాకైతే ఇబ్బంది అయితే లేదు, ఖచ్చితంగా లాంగ్ రన్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరైనా మన చరణ్ అన్న అభిమానులు ఉంటే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు విక్టరీ venkatesh గారి గురించి కానీ చూసినట్లయితే టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన సేమ్ మన అనిల్ రావిపూడితో అయితే వచ్చారు. అది కూడా మనకి ఎక్స్పెరిమెంటల్ మూవీ కాదు, ఫ్యామిలీ మూవీ. ఇప్పుడు కూడా మనకి ఫ్యామిలీ మూవీతో సేమ్ డైరెక్టర్తో అయితే వస్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఐదులో కానీ చూసినట్లయితే అనిల్ రావిపూడి తన కామెడీ ఏదైతే ఉందో దాంతోపాటు కూడా మనకి కొన్ని మసాలాలు అడిగితే మూవీలు అయితే యాడ్ అయితే చేస్తున్నాడు. ఓన్లీ అప్పట్లాగా కామెడీ ఫ్యామిలీ ఓరియంటెడ్గా అయితే తీయట్లేదు. సో అలాగే ఈ సినిమాలో కూడా పోలీస్ గెటప్ని అయితే ఇన్వాల్వ్ అయితే చేస్తున్నాడు. సో వెంకీ మామని సో ఫ్లాష్ బ్యాక్ ఉండేటట్లు పోలీసు గెటప్ అయితే ఉండేటట్టు అయితే చూస్తున్నాడు అనమాట. సో ఇన్నర్ టాక్ ఏంటంటే మనకు వచ్చేసి సినిమాలో ఎంతైతే ఫన్ అయితే ఉంటుందో సో అదే విధంగా ఎమోషన్ కూడా అయితే పండుద్ది సినిమాలో అని అయితే చెప్తున్నారు అనమాట. సో ఫన్తో పాటు అన్నిటిని అయితే మన అనిల్ రావిపూడి అయితే బ్యాలెన్స్ అయితే చేశాడని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఫన్ మరీ హై రేంజ్కి వెళ్ళిపోయి రొట్ట అయితే అయిపోతుంది. సో రీసెంట్గా మన భగవంత్ కేసరిలు కూడా అందుకనే ఆయన చాలా మార్పులు చేసుకుని అతని డైరెక్షన్లో కొత్త విధంగా మనకైతే బాలయ్య బాబుని అయితే చూపించాడు. ఇప్పుడు కూడా venkatesh ని కొత్తగా అయితే చూపించబోతున్నారు అనమాట. సో రెండు వేల పంతొమ్మిది అంత పెద్ద హిట్ కాకపోయినా రెండు వేల ఇరవై ఐదులో ఇది యావరేజ్ స్టాక్తో మంచి రన్ అయితే సొంతం చేసుకుంటుందని చెప్పేసి అయితే టాక్ అయితే నడుస్తుంది అనమాట. సో మరి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై ఐదుకి మన బాలయ్య బాబు దగ్గర కానీ చూసినట్లయితే బాలయ్య బాబు మనకి ఎన్టీఆర్ బయోపిక్తో టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినాడు. అది చాలా అటర్ ఫ్లాప్ అయినప్పటికీ కూడా నార్త్ అమెరికాలో మనకి దాదాపు నైన్ సెవెంటీ కే డాలర్స్ వరకు అయితే టచ్ చేసింది. అంటే మనకి అప్ టు వన్ మిలియన్ అన్నమాట ఇంకా. సో ఇప్పుడు వచ్చేసి daakumaharajతో అయితే వస్తున్నాడు. సో మనకి కొత్త డైరెక్టర్లకు అవకాశం అయితే వస్తున్నాడు, కొత్తగా అయితే మూవీని అయితే చూస్తున్నాడు. అలాగే మన బాలయ్య బాబు కూతురు తేజస్విని కూడా ఇన్వాల్వ్ అయ్యి స్టోరీలో కావచ్చు, బాలయ్య బాబు గెటప్లో కావచ్చు, ఆయన లుక్స్ పరంగా కావచ్చు, అన్నిట్లో అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు అనమాట. సో అందుకనే మనకి వరుసగా మూడు విజయాలు అయితే కొట్టాడు. అఖండ, అలాగే భగవంత్ కేసరి కావచ్చు, మధ్యలో వీరసింహారెడ్డి కావచ్చు, ఇప్పుడు మనకి daakumaharaj అయితే వస్తున్నాడు. సో అన్ని విధాలుగా మనకి సంక్రాంతి సెంటిమెంట్ కూడా బాలయ్య బాబుకి అయితే వర్కౌట్ అయితే అవుతుంది. అలాగే పాపతో కావచ్చు, బాబుతో కావచ్చు, చిన్నపిల్లలతో బాలయ్య బాబుకు ఉన్న సీన్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఖచ్చితంగా మనకైతే అందరి దగ్గర నుంచి మన్ననలు అయితే పొందినాయి అన్నమాట. సో అలాగే మనకి బాలయ్య బాబు ఒక సపరేట్ కావచ్చు, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ని గెటప్ని ట్రై చేసిన ప్రతిసారి సక్సెస్ అయితే అయ్యాడు. సో కాబట్టి ఈ సినిమా మీద రెండు వేల పంతొమ్మిది అంత నెగిటివిటీ అయితే లేదు. సో రెండు వేల పంతొమ్మిది డైరెక్టర్ వేరు, ఇప్పుడు డైరెక్టర్ వేరు. సో బాబీ కూడా మంచి పీక్స్లో అయితే ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే బాబీ కావచ్చు, మన నాగవంశీ ప్రొడ్యూసర్ కావచ్చు, వీళ్ళిద్దరైతే సినిమా మీద పక్కా అయితే కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు. సో ఇన్నర్ టాక్ ఏంటంటే సో ఫస్ట్ హాఫ్ సూపర్ అయితే ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చేసి బ్లాక్ బస్టర్గా అయితే ఉంటుందని చెప్పేసి ఇన్నర్ టాక్ అనమాట. ఇన్నర్ టాక్ కానీ చూస్తున్నట్లయితే మనకి బాలయ్య బాబు వచ్చేసి తన కెరీర్ బెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీని అయితే అందుకోబోతున్నాడని అయితే తెలుస్తుందన్నమాట. ప్రస్తుతం బాలయ్య బాబుకున్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని సినిమాని అయితే రూపొందించారు. అలాగే చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, చిన్నపిల్లలకి కావచ్చు, అలాగే మాస్కి కావచ్చు, అందరికీ కనెక్ట్ అయ్యేటట్టు సినిమాని అయితే రూపొందించారు. విజువల్ ఫీస్ట్, ఎంటర్టైన్మెంట్ అన్నీ అయితే ఉండబోతున్నాయి అని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇంకా మ్యూజిక్ వచ్చేసి తమంది యాడెడ్ అయితే అవుతుంది సినిమాకి. సో కాబట్టి మనకి రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయ్యే అవకాశమే లేదు బాలయ్య బాబు ఇదిలో. సో ఖచ్చితంగా షూర్ షాట్గా హిట్ బ్లాక్ బస్టర్ టాక్తో అయితే ఈ సినిమా అయితే నడుస్తుంది అనమాట. సో ఓవరాల్గా మూడు సినిమాలు కానీ చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది కంటేను రెండు వేల ఇరవై ఐదులో సినిమాల మీద మనకి చాలా వరకు అయితే మారిందనమాట. రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయ్యే అవకాశాలే లేదు. gamechanger కూడా మంచిగా అయితే ఆడుతుంది. అలాగే మనకి daakumaharaj అయితే సూపర్గా అయితే ఆడుతుంది. అండ్ అలాగే మన venkatesh బాబు సినిమా వచ్చేసి అబౌవ్ యావరేజ్గా ఆడుతుంది అని అయితే ఇన్నర్ టాక్ అయితే ఉంది. మరి మీరు ఏ సినిమాకి వెళ్తారు సంక్రాంతిలో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.